అన్నా.
తయారు చేసాము మినియేచర్స్.
బాగుంది.
ఇవన్నీ డిజిటల్ ఫిల్మ్స్ మేడం. ఇవన్నీ డిజిటల్ ఫిల్మ్స్, ఇవన్నీ డిజిటల్ ఫిల్మ్స్. వాళ్ళకి చిన్నది అంతే.
ఇదే ఇది చిన్నది.
అది కూడా చిన్నది.
ఇది ఆటోమేటిక్ ఇట్లా మూవ్ అవుతూ ఉంటుంది అంతే కదా.
Yes ma'am, yes. Engine లోపల, కంప్లీట్ ఇంజన్ లోపల ఇప్పుడు 5 సిలిండర్ ఫోర్ స్ట్రోక్. So how it works, red light వచ్చినప్పుడు ఏంటంటే ఆ ఎగ్జాస్ట్ బ్లూ లైట్ వచ్చినప్పుడు సక్షన్ చేసి ఇట్లా పైకి వచ్చేసి ఇక్కడ జాబ్ తీసుకొని వెళ్ళి వెల్డింగ్ అదంతా చేసేసి కంప్లీట్ చేసిన తర్వాత ఈ కన్వేయర్ బెల్ట్ మీద కట్టేసి ఆ కన్వేయర్ బెల్ట్ రన్ అవుతే ఆ జాబ్ అయిపోతుంది. సో
ప్లంబింగ్ వర్క్ రిలేటెడ్ వీళ్ళే
దొరకనా? బర్త్డే మంచిగా అయిందా?
అదే మేడం. అయితే ఇక్కడ మనకి షార్ట్ కింద ఇది
బర్త్డే సంబరాలు మంచిగా చేసినావు.
Works అయితే వాటర్ ఉన్నాయి. పర్పస్ ఎంగ్రేవింగ్. సో ఈ ఎక్విప్మెంట్ స్టడీ పర్పస్ కోసం కానీ, ఏమైనా బ్రష్లు నేర్చుకోవడం కానీ.
అవును సార్ మేడం, ఇప్పుడు అక్కడ సిఎన్సి మిషన్ ఉంది కదా, ఆ సిఎన్సి మిషన్ ప్రోగ్రామింగ్ కూడా ఇక్కడ చేసుకున్నారు మేడం. పెయింట్ స్ప్రే అయినట్టు తెలుస్తుంది చూడు మేడం.
పాయింటర్ కనిపిస్తుందా మేడం మీకు ఇప్పుడు?
ఆ పాయింట్ చైర్కి ఇట్లా ఏదైనా పెయింట్
ఒకసారి మూవ్ అవ్వండి మేడం, మూవ్.
అంటే రియల్ టైం ఫీల్ అవ్వడం మేడం. ఆ పిల్లోడు నేను పెయింట్,
మేడం కొంచెం మూవ్ అవ్వండి.
మీరు కొంచెం ముందుగానండి, చెయ్యి ముందుగానండి మేడం, ఇంకా చాలు, ఇంకా చాలు.
ఇప్పుడంతా కనిపిస్తుంది, ముందంతా విజన్ అంతా.
కనిపిస్తుందా మేడం? ఇప్పుడు చూడండి అట్లా
సో ఇద్దరు మీకు అనేది దాన్ని బట్టి మనకి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఒక్కోసారి ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళకి కూడా మీ అంత నాలెడ్జ్ ఉండకపోవచ్చు, అర్థమైందా? థియరిటికల్ నాలెడ్జ్ ఉండొచ్చు, కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకుండా ఎంత థియరీ నేర్చుకున్న వేస్ట్ కదా. అందరు మీరు అందరు కూడా ఒక 400
ఈ కార్బన్ అనేటువంటిది ఉంటుంది కదా.
కొంచెం టైం పడుతుంది.
Yes madam.
విజన్లో భాగంగా $3 ట్రిలియన్ ఎకానమీ సాధించే దిశగా ఐటీఐలను ఏటీసీలుగా అభివృద్ధి చేసి ఇండస్ట్రీల ఉత్పాదన పెంచడమే మా లక్ష్యం. నైపుణ్యాలకు కొత్త నిర్వచనమిస్తూ భవిష్యత్తును సరికొత్తగా మలుస్తూ తెలంగాణలో ఒక నిశ్శబ్ద విప్లవం పురివిప్పుకుంటోంది. రేపటి.
ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ ని తెలంగాణ ప్రభుత్వం అత్యాధునిక మౌలిక వసతులతో టాటా గ్రూప్తో కలిసి సంయుక్తంగా నిర్మిస్తోంది. ఏటీసీల అవసరం ఎందుకొచ్చింది? వేగంగా మారుతున్న ప్రస్తుత ప్రపంచంలో విద్యార్థులకు అవసరమైనవి మరియు ఇండస్ట్రీ కోరుకుంటున్నవి అసలైన నైపుణ్యాలు.
అలా పెట్టుకోవాలి.
నేను క్లోజ్.
సిద్దిపేట జిల్లా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి. ముఖ్యంగా 10th class qualify అయిన తర్వాత చాలామంది పిల్లలు ఇంటర్మీడియట్లో డిస్కంటిన్యూ చేయడం కానివ్వండి, లేదా ఫర్దర్ స్టడీస్ కానీ వెళ్లకుండా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఆఫర్ మనకి జిల్లాలో 3 ఐటీఐ సెంటర్స్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీ కోర్సెస్ మన దగ్గర స్టార్ట్ చేశారు. ఫ్యూచర్లో ఇవన్నీ కూడా 100% జాబ్ గ్యారంటీ ఉన్నాయి అందరూ. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన దగ్గర కుక్నూరుపల్లిలో ఒకటి, అదేవిధంగా సిద్దిపేట దగ్గర ఇరుకోడ్లో ఒకటి, దుబ్బాకలో ఒకటి, 3 ఉన్నాయి. సో ఐటీఐ కాలేజీల్లోనే అడ్వాన్స్డ్ కోర్సెస్ టెక్నాలజీ మనకి ఫుల్ మిషనరీ ఉంది, ఎక్విప్మెంట్ ఉంది, సఫిషియెంట్ స్టాఫ్ ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. 1 ఇయర్ కోర్సెస్ ఉన్నాయి, 2 ఇయర్ కోర్సెస్ ఉన్నాయి. మనకి ఈ 1 వీక్లో కనుక అడ్మిషన్స్ ఉన్నాయి. ఆల్రెడీ 50% అడ్మిషన్స్ కంప్లీట్ అయినాయి. సో మీరు అందరూ కూడా అందరు త్వరపడి ఎవరైతే కనుక 10th class qualify అయిన తర్వాత అయితే కనుక కోర్సెస్ చేయాలనుకుంటున్నారో వీళ్ళందరూ కూడా ఈ కాలేజీల్లో అడ్మిషన్స్ తీసుకుని తొందరగా విద్యావంతులై తొందరగా క్వాలిఫై అయ్యి తొందరగా జాబ్లో కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే 100% ప్లేస్మెంట్స్ ఉన్న కోర్సెస్ అన్నమాట ఇవి. తప్పకుండా సిద్దిపేట వాసులు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను ఈ అవకాశాన్ని.